హాయ్ ఫ్రెండ్స్, నేను ఈవేళ ఆటోలో కస్టమర్ని తీసుకొని చంద్రగిరి పోర్టుకు వచ్చాను. సో చంద్రగిరి పోర్ట్ మీకు చూపించాలనే ఉద్దేశంతో ఒకసారి వీడియో తీస్తున్నాను ఈరోజు ఈవేళ. చూడండి, ఇది చంద్రగిరి కోట. కోటలో కోటలో వీడియో తీయకూడదు, సో అవుట్ సైడ్ నుంచి తీస్తున్నాను. నేను వీడియో తీస్తూ ఒక తమాషా కథ చెప్తాను ఫ్రెండ్స్. దారిలో ఒక చిలక జోషి అని చెప్పి అతను కనిపించాడు. సో కస్టమర్ని డ్రాప్ చేసి ఆ చిలక జోషి అతని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి, అన్నా ఏమనుకోకన్నా, నేను కిండల్ పాడడానికి కాదు, రెండోది వచ్చి బ్లేమ్ చేయడానికి కాదు, నేను ఒక ఆర్టిస్ట్ని, యూట్యూబర్ని, నాకు కాస్త ఒక మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఒక వీడియో చేద్దామన్నా, నీకు కావాలంటే డబ్బులు ఇస్తాను నేను. ఆ వీడియో ఏంటంటే, నేను ఏదో ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నట్టు అవ్వలేకపోయినట్టు నేను అవుతానా కానా అని నేను అడిగితే, దానికి మీరు ఇచ్చే సలహా ద్వారా ఏం చెప్తారో మీ కాన్సెప్ట్లో చెప్పండి అన్న అని చెప్పాను. అతను ఏం చేశాడంటే, ఓకే వీడియో తీయకూడదు, కావాలంటే శాస్త్రం చెప్తా నేను, వీడియో అయితే తీయకూడదు అన్నాడు. ఒక్క నిమిషం చెప్తా నేను, కోటను తీస్తా. ఓకే, ఆ వీడియో తీయకూడదు అనేటప్పటికి ఇంకా ఇందాక వచ్చాం కదా అని చెప్పి, సరే నువ్వు ఆ తాయెత్తులంట ఆ పూజలు ఇవి నీ గండం ఉందని చెప్పకుండా సింపుల్గా చెప్పేసే అన్న. ఏం చెప్పాలో రెండు మాటల్లో చెప్పు నాకు, నీకు కావాలంటే నీకు శాస్త్రానికి ఎంత ఇవ్వాలో అంత ఇస్తా నేను, అంటే శాస్త్రానికి ఎంత అంటే యాభై రూపాయలు అన్నాడు. సరే యాభై రూపాయలు వచ్చిన యాభై రూపాయలతో సరిపెట్టుకోవాలంతే, మళ్ళీ వేరే చెప్పకూడదు అంటే సరే అన్నాడు. స్టార్ట్ చేశాడు. ఏం చెప్పాడంటే, పాపం ఉన్నది ఉన్నట్టే చెప్పాడు. నువ్వు ముక్కుసూటి మనిషివి, ఎవరికి భయపడవు, ఎవరు చెప్పినా విను, నీతిగా బతకాలంటావు, దొంగతనం నువ్వు నీ దగ్గర లేదు, చేయి చూపించాలని చేయి చూపించాను, జీవితాంతం కష్టజీవి నువ్వు, రూపాయి సంపాదిస్తే రెండు రూపాయలు ఖర్చు పెడతావు, నలుగురిని ప్రేమిస్తావు, అందరినీ నమ్ముతావు అని చెప్పి కాస్త రొటీన్ మాటలే అతను చెప్పాడు. అంత అవునా కాదా చెప్పాను. దాని తర్వాత నిన్ను నీ బంధువులలో ఒకరు నిన్ను నీ ఎదుగుదల నచ్చలేదు, మోసం చేయాలని చూస్తున్నారు, నీకు వాళ్ళ నుంచి ఆపద అని చెప్పేసి అది ఇది అన్నాడు. తర్వాత ఇది ఎవరు ఏంటి ఆ పేరు కూడా నేను చెప్తాను. గవ్వలేయాలి, గవ్వలేస్తే డబ్బులు ఇవ్వాలా అని అడిగాను. మూడు వందల యాభై రూపాయలు, ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆరు వందల యాభై రూపాయలు. అరే నేను అందుకే నేను ఫస్టే చెప్పాను, యాభై రూపాయలు అంటే ఎక్కువ శాస్త్రానికి నా పరిస్థితికి, నేను యాభై రూపాయలు అంటే నాకు యాభై లక్షలతో సమానంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. కాదంటే నా తీయాలనే ఉద్దేశంతో ఏదో వీడియో చేసుకోవాలని వచ్చాను నేను ఇక్కడికి, నువ్వు కాదన్నావు, ఒక యాభై రూపాయలు సరిపెట్టుకుని నా శాస్త్రం చెప్పావు చాలు, నన్ను ఎవరు మోసం చేస్తారని అంతా పోయిన మనసులో అనుకున్నా. ఇల్లు బాయా, ఆస్తి బాయా, అరకోటి అప్పు ఉంది, నన్ను మోసం చేయడానికి ఏముండదురా బాబు అనుకొని చాలే బ్రదర్ అని చెప్పి వచ్చేసాను. ఇంకా అది కుదరలేదు కాబట్టి వచ్చి చంద్రగిరి కోట లోపల ముప్పై రూపాయలు టికెట్ తీసుకొని ఇలా ఈ కోటలో నుంచి అన్న ఒక వీడియో తీసి పెడదామనే ఉద్దేశంతో కొంతమంది వ్యూవర్స్కి ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఈ చంద్రగిరి కోట ఇదిగోండి, ఇక్కడ నుంచి లోపలైతే వాళ్ళు పర్మిషన్ లేదు వీడియో తీయడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను లోపల గార్డెన్ ఇది చంద్రగిరి కోట లోపల. అలాగే కోనేరు చూపిస్తాను. మాయదారి మాయదారి ఇదిగోండి ఇక్కడ ఇది కోనేరా, ఇది ఏమంటారు నాకు కూడా తెలీదు, కోనేరు లాగా ఉంది. లేదు రాజులు ఏమన్నా ఇప్పుడు స్నానం చేస్తున్నారో తెలియదండి. నేను ఏదో వీడియో చేశాను కదా, మరి నన్ను తప్పు పట్టకండి. జస్ట్ ఇది కోనేరు లాగా ఉంది, పెద్ద కోనేరు లాగా ఉంది చూడ్డానికి. ఇది పెద్ద బండ ఇక్కడ చూసారు కదా, ఫారెస్ట్ ఏముందబ్బా. కోట అయితే సూపర్ అండి, కోట చాలా సూపర్ కదా.
సరి పమగరి సరి సరి స సరి పమగరి సరి సరి స. చూడండి ఆ బండలు చూడండి ఎంత ఎత్తులో ఉన్నాయో. అబ్బో అబ్బో, అది పక్కన పెడితే మర్రి చెట్టు చూడు బాబు. ఓహో, మర్రి చెట్టు నేను కూడా గమనించలేదు. ముందు చూసుకుంటూ వస్తున్నాను కానీ మర్రి చెట్టు చూడాలి ఫ్రెండ్స్. చూడండి మర్రి చెట్టు ఎంత పెద్దదో కదా, మర్రి చెట్టు ఎంత పెద్దదో. అమ్మో చింత చెట్లు ఎలా ఉన్నాయి మర్రి చెట్టు పక్కన పెడితే. మాట్లాడుతూ అందరూ నన్నే చూస్తున్నారు. నా ఆశ. సురక్షితమైన నీరు. ఓహో, నీళ్ళు తాగాలబ్బా. సురక్షితమైన నీరు. చింత చెట్లు చూడండి బ్రో. వావ్ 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 వావ్, చింత చెట్లు చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. ఓహో ఓహో, చంద్రగిరి కోటలో చింత చెట్లు, చంద్రగిరి కోటలో చింత చెట్లు. ఏమి అందం మరి కొండలు అదృష్టవంతుడి లైఫ్ సో అదృష్టవంతుడు నేను కూడా ఒక ఉదాహరణ. ఏంటి ఉదాహరణ? నేను డబ్బులు కోసం ఆటో తోలుతూ వాహన వెళ్ళి ఎక్కడైనా ఆ ప్రదేశం సందర్శిస్తూ ప్రత్యేకంగా కస్టమర్ తెలియని చూడడం అనేది ఇది కూడా నా అదృష్టంలో భాగం. అదృష్టం చాలా ఉన్నాయి కారణం ఇది ఒక ఉదాహరణ ఉన్నాయి. ఒక్క అదృష్టవంతుడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. చూడండి, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు బాడుగు వచ్చాను. వెయ్యి రూపాయలు వచ్చి చంద్రగిరి కోటకు ముప్పై రూపాయలు టికెట్ తీసుకొని లోపలికి వచ్చి ఇదంతా వీడియో తీసుకొని మొత్తం చూసి హ్యాపీగా లోపల కోటలో ఇంతకుముందు వెళ్ళానులే, మళ్ళీ ఎందుకు వెళ్ళడం అని చెప్పి ఈరోజు మళ్ళీ కోట లోపలికి లేదు. సో అదృష్టవంతుడు అని చెప్పడానికి ఇది కూడా ఒక కారణం కదా. ఉంటాను ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. ఈ చంద్రగిరి ఫోర్ట్ వ్యూ చూడండి, ఎంజాయ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. Bye friends.